Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేషన్ అనమాట. యోగా గురించి చెప్పాలంటే మాకు దగ్గరలో ఒక మేడం ఉన్నారు, కృష్ణవేణి గారని. ఆవిడ గాజువాకలోని రామచంద్రనగర్ ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తారు. ఇదిగోండి తిను, దీని పేరు ఏంటంటే కృష్ణవేణి మేడం అనమాట. ఇక్కడ ప్రధానోపాధ్యాయురాలు. ఇక్కడ ఇదిగోండి ఈ యోగా డే అక్కడ సెలబ్రేషన్స్ ఎక్కడంటే అమరావతి పార్క్లో అనమాట. ఆవిడ డిప్లొమా చేశారు యోగాలో. దాని తర్వాత ఆవిడ బెస్ట్ టీచర్ అవార్డు కూడా అందుకున్నారనమాట కలెక్టర్ గారి దగ్గర నుంచి.
మారిశెట్టి వెంకటరమణ గారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. మారిశెట్టి
ప్రతి ఇయరు ఈవిడ్ని ఎవరో ఒకళ్ళు పిలవడం, ఇట్లా సన్మానించడం ఇలా అవుతూనే ఉంటుంది.
అమరావతి పార్కులో యోగా దినోత్సవ వేడుకలు.
వీడి ఆసనాలు మాత్రం డిఫరెంట్ డిఫరెంట్, ఎంతో క్లిష్టమైన ఆసనాలు కూడా సునాయాసంగా వేసేస్తూ ఉంటారనమాట.
డెబ్బై మూడో వార్డు అధ్యక్షులు, అనేక సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరికి తన చేయూత చేయూతను అందిస్తున్న మారిశెట్టి వెంకటరమణ గారిని సత్కరించాల్సిందిగా.
వేసి అబ్బురపరుస్తూ ఉంటారు మనల్ని. ఆరోగ్యంగా ఉందాం అనే నినాదంతో యోగాపై ప్రచారం చేస్తూ ఎంతోమందికి ఉచిత శిక్షణ కూడా ఇస్తున్నారనమాట. ఈవిని చూస్తే ఎలా అనా అనిపిస్తుందంటే అరవైలో కూడా ఇరవైలా రెట్టించిన ఉత్సాహంతో ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తున్నారనమాట. ఈవిడిది ఒకే లక్ష్యం ఏంటంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలన్నదే తన లక్ష్యం అనమాట. యోగాతో అది సాధ్యమవుతుందని తను నమ్ముతున్నారు. పదహారేళ్ళు పైన యోగా చేస్తూ ఉన్నారట. అందుకే తను అంత ఆరోగ్యంగా ఉన్నారని కృష్ణవేణి గారు చెప్తూ ఉన్నారు. తనతో పాటు మిగతా వాళ్ళని కూడా అలా మోటివేట్ చేస్తూ ఉంటారు. ఇంకా పిల్లలకి, స్టూడెంట్సే కాకుండా వేరే పక్కన నైబర్స్ కానీ ఎవరైనా గృహిణులు ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్నా కానీ వాళ్ళకు కూడా నేర్పుతూ ఉంటారనమాట. అందరికీ యోగా విద్య అందించాలన్నదే తన సంకల్పం అనమాట. అందుకోసం తను ప్రత్యేకంగా యూట్యూబ్ ఛానల్ కూడా నిర్వహిస్తున్నారు. తనకి ఎంత ఓపిక అంటే రూఫ్ గార్డెన్ ఏంటి, యోగా యూట్యూబ్ ఛానల్ ఏంటి, అన్నీ తను చాలా ఇంట్రెస్ట్. యూట్యూబ్ ఛానల్ పెట్టి దాంట్లో వంటలు కూడా చాలా బాగా చేస్తారు. యోగా గురించి కూడా చాలా మెలకువలు ఇలాంటివన్నీ దాంట్లో చెప్తూ ఉంటారనమాట. ఈవిడ భవిష్యత్తులో కూడా ఇంకా చాలామందికి ఉచిత శిక్షణ ఇవ్వాలని అనుకుంటున్నారనమాట. ప్రస్తుతానికి ఈవిడ రామచంద్రనగరు, శ్రీనగర్లో ప్రత్యేక తరగతులు నిర్వహిస్తూ ఇప్పటికే ఆరు వందలకు పైగా ప్రదర్శనలు కూడా ఇచ్చారట. ఈ ఫ్యూచర్లో కూడా చాలామందికి నేర్పించాలి అని తన ఉద్దేశం అనమాట. ఇదిగోండి ఇలాగ అమరావతి పార్కులో బోల్డ్ ఆసనాలు ఇలా క్లిష్టమైనవన్నీ కూడా చూస్తుంటేనే ఏదోలా ఉంది. ఇంత బాగా అరవైలో కూడా ఇరవై ఎలా ఈవిడ ఎలా చేస్తున్నారా బాబు అన్నట్టుగా అనిపించింది అనమాట. ఆవిడ చూసి మిగతా వాళ్ళు ఇన్స్పైర్ అవ్వాలి అన్నట్టుగా ఉన్నారు. ఈవిడ బోల్డ్ క్వాలిఫికేషన్స్ ఎంఏ తెలుగు, ఇలాగ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ నేను ఎంఏ డిప్లొమా చేశారు యోగాలో. ఇంకా అన్నిట్లో కూడా కోలాటం చేస్తారు, దేవుడి గుళ్ళకి సేవలకు అది వెళ్తూ ఉంటారనమాట. ఒకటని కాదు, మల్టీ టాలెంటెడ్ అనమాట మేడం మాత్రం. వంటలు కూడా చక్కగా పొయ్యి పెట్టేసి కట్టెల పొయ్యి మీద చేస్తూ ఉంటారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.